50 ఏళ్ళు అవుతుంది. ఎంతమంది ముఖ్యమంత్రుల దృష్ట్యా, 10-15 మంది ముఖ్యమంత్రుల దృష్ట్యా ఎవ్వరు గల్గం వెంగళరావు కానీ, చెన్నారెడ్డి కానీ, ఎన్టీ రామారావు, చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి, ఏ ముఖ్యమంత్రి కూడా భూములు అమ్మాలని విజయభాస్కర్ రెడ్డి హాస్టళ్ళకు ఉంటే అంటాడు, కృష్ణాని హాస్టల్ బిల్డింగ్ కట్టమంటావు, బంజారాహిల్స్లా స్టడీ సర్కిల్ కట్టమంటావు, మరి వచ్చే తరాలకు భూములు ఏడ ఉంటాయని అంటారు ఎవరు విజయభాస్కర్ రెడ్డి. అట్లాంటి గొప్ప గొప్ప ముఖ్యమంత్రులే ఒక ఎకరా భూమి కట్టడానికి అమ్మడానికి ముందుకు రాని పరిస్థితులు ముఖ్యమంత్రులు చూశాం. ఈయన వందలు వేల ఎకరాలు భూకుమ్మడిగా అమ్ముతుంటే రాష్ట్రంలోని రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, మీరు ఏ భూమి కొన్నా మళ్ళా వంగబెట్టి ఆ భూమి వాపసు వస్తుంది, మీ పైసలు మునుగుతాయి, ఆ భూమిలో పేదలు ఇల్లు కట్టుకుంటారు, నిండా మునుగుతారు, మీరు మళ్ళీ చివరకు ఉరిస్తారే మీకు శిక్ష అట్లా అయిపోతుంది. అప్పుల పాలవుతారు, బ్యాంకు వాళ్ళు అప్పులు అవుతాయి, మీ రియల్ ఎస్టేట్ భూములను ఎవరు ఇల్లు కొనరు, విల్లాలు కొనరు, ఇండ్లు కొనరు. కాబట్టి ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? భూముల దందాలనే పైసలు ఎక్కువ వస్తాయని ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెవెన్యూ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను గుప్పిట్లా పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్లు సర్టిఫికేట్లు ఇష్యూ చేసుకుంటా, రికార్డు తారుమారు చేసుకుంటా, న్యాయాన్ని అన్యాయం, అధర్మాన్ని ధర్మంగా మార్చి దొబ్బుడు దొబ్బుతున్న రాష్ట్రాన్ని ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నా.